నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి గుంటూరు జిల్లా కొల్లూరు మండలం గాజుల్లంక గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ మా సామ్రాజ్యం మా అమ్మ అయితే కనుక గత నాలుగైదేళ్ల నుంచి కూడా ఆముదం అయితే తయారు చేస్తుంది. అంటే చిన్నప్పటి నుంచి కూడా చేసిన అనుభవం ఉన్నప్పటికీ ఇప్పుడైతే కనుక బిజినెస్ మోడల్ అయితే కనుక ఆముదం చేయడం జరుగుతుంది. అయితే తాను పండించినటువంటి వాటిని డైరెక్ట్ ఆముదాలు అమ్ముకుంటే కొంచెం పెద్దగా ధర అయితే రాదు కదా రైతుకి. అయితే ఏమేంటంటే దాన్ని వండి వంట ఆముదంగా తయారు చేసి అయితే అమ్ముతుంది. దాదాపుగా కేజీ వచ్చేసి ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే సేల్ చేయడం జరుగుతుంది. మామూలుగా బయట మార్కెట్లో దొరికేటువంటి ఆముదం ఏంటంటే అది మిషన్ నుంచి చేయటం కానీ లేదా సరైన శుభ్రం లేకపోవటం వల్ల కానీ అంత ఆరోగ్యానికి మంచిది కాదు. ఇది పూర్తిగా వండి చేయటం వల్ల ఆరోగ్యానికి మంచిది. అలాగే చిన్నపిల్లలకు తాగించడం వల్ల కూడా అనేక రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ పూర్వం నుంచి కూడా ఈ ఆముదం అయితే కనుక చిన్నపిల్లలకు బాగా ఎక్కువ అయితే ఉపయోగిస్తుంటారు. అయితే ఇప్పుడు ఈ ఆముదం ఏ విధంగా తయారు చేస్తుంది, ఆ చేసే ప్రాసెస్ ఏంటి, ఈ ఆముదం ఉపయోగించడం వల్ల ఎటువంటి లాభ నష్టాలు ఉంటాయి, అన్ని విషయాలు అయితే ఆమె అడిగి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మొత్తం ఈ ఆముదం తయారు చేసేటువంటి ప్రాసెస్ మొత్తం కూడా మీకైతే వీడియోలో చూపించబోతున్నాను. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్ సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం అసలు ఈ ఆముదం తయారు చేసేటువంటి ప్రాసెస్ అంతా కూడా మనం ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. మా అమ్మ చెప్పు మా అమ్మ, ఇప్పుడు నువ్వు గత నాలుగైదేళ్ల నుంచి మాత్రమే ఆముదం చేస్తున్నావు కదా, అంతకుముందు మామూలుగా ఇంట్లోకే చేసుకున్నావు.
ఇంట్లోకే చేసేవాళ్ళు.
ఇప్పుడు ఎందుకని నువ్వు ఇప్పుడు వ్యాపారం చేస్తున్నావు?
ఇప్పుడు ఏం పని ఏమి లేదని అమ్మ వండుకుంటున్నాం.
ఎంత
చెట్లుంటే కాస్తే కోసుకొచ్చి, మా చెట్లుంటే కోసుకొచ్చి కాసి ఎండబెట్టి ఉన్నాయి కాసి చేనమ్మట ఎడ్డమ్మట ఉన్నాయి చెట్లు.
ఎన్ని ఎన్ని ఉంటాయి? ఎంత చేలో వేస్తావా లేకపోతే ఎట్టా అక్కడక్కడ వేస్తావా?
అవి కోసుకొచ్చి ఎండబెట్టి అవి గింజలు చెరిగి చేసి ఏపి తొక్కి వండుతున్నాం.
ఇప్పుడు మామూలుగా మూడు వందల అరవై ఐదు రోజులు కాయలు వస్తాయి ఆముదాలు?
రావు, వర్షాకాలం ఉండవు, ఇప్పుడే ఉంటాయి.
యాసంకాలంలో వస్తాయా?
ఇప్పుడే ఉంటాయి.
ఇప్పుడు వచ్చిన తర్వాత మరి
అవి కోసి గింజలు ఉంటాయి, నిల్వ ఉంటాయి గింజలు. అవి తీసుకుంటే గింజలు తీసుకుంటే నిల్వ ఉంటాయి, అవి వండుకుంటాం ఎప్పుడన్నా వండుతాం.
ఇప్పుడు మామూలుగా బయట దొరుకుతుంది కదా ఆముదం, అది మిషన్ల మీద చేస్తున్నారు.
దొరుకుద్ది.
అది తేలిగ్గా వస్తున్నప్పుడు నువ్వు ఎందుకు ఇంత కష్టపడి?
అది బాగోదని పిల్లలకి ఇది మంచి అందమని ఎప్పటి నుంచో వండుకుంటున్నాం. మేము ఎప్పుడు ఇదే పెట్టేవాళ్ళం మా పిల్లలకి.
ఏ అసలు ఏంటి దీని ప్రా ప్రత్యేకత?
ఇవేంటంటే మంచిదని పిల్లలకి ఆరోగ్యం, పసిపిల్లలప్పుడు ఇదే పెట్టేవాళ్ళం. మేము కూడా తాగింది ఇదేనని వండుకుంటున్నాం.
ఎప్పుడెప్పుడు తాగిస్తారు పసిపిల్లలకి? ఎందుకు తాగించాలి?
ఇదే పుట్టినాక ఆరు నెలల దాకా పెడతాం, రెండు పూటలు పెట్టేవాళ్ళం వెనక.
ఏది పుట్టిన దగ్గర నుంచా?
పుట్టిన దగ్గర నుంచి ఆరు నెలలు పెట్టాము, అన్నం పెట్టేదాకా ఆరు నెలలు పెట్టేవాళ్ళం.
ఏది అన్నం పెట్టకపోయినా?
అక్కడి నుంచి రెండు రోజులకి మూడు రోజులకి ఒక పూట పెట్టేవాళ్ళం.
అంటే ఏంటి బలానికా?
బలం కాదు, ఆరోగ్యం బాగుంటుందని, నిరోజనం అవుద్దని, ఒంట్లో తేలిగ్గా ఉంటుందని పెట్టేవాళ్ళం.
అయితే కానీ ఇప్పుడు డాక్టర్లు ఏం పెట్టనీయట్లేదు.
వాళ్ళు పెట్టనీతల్లా చాటు చాటుగా చాలా మంది నా దగ్గర ఎత్తుకెళ్తున్నారు, పెట్టుకుంటున్నారు, ఇదే మంచిదని అంటాను తెలవకుండా వాడుకుంటున్నారు.
అంటే డాక్టర్లు తెలవకుండా ఇంటికాడ మాత్రం వాడుకుంటారు.
చాలా మంది ఎత్తుకెళ్తున్నారు మా ఊళ్ళో.
మా ఊరండి హైదరాబాద్ దాకా ఎత్తుకెళ్తున్నారు.
ఏటికేటి? ఉమ్,
మరి కట్టెంపూడి దాకా ఎత్తుకెళ్తున్నారు మా ఊరు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
చుట్టాలు ఉండాళ్ళు వాళ్ళు అమ్మట మరి ఏం చేసుకుంటున్నారు, కారంలోకి అంటున్నారు, పచ్చళ్ళలోకి అంటున్నారు, పిల్లలకి అంటున్నారు, ఎత్తుకెళ్తున్నారు.
ఉమ్. ఏటి ఏటికి ఉపయోగిస్తారు దీన్ని?
పచ్చళ్ళు వేసుకుంటే రంగు బాటలు లేదంట, పచ్చళ్ళలో కత్తి కలుపుకుంటే పసుపులో కలుపుకుంటారంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ తిరగమూత కొందరు చారు కాసుకుని మజ్జిగలో చారు కాసుకుని తిరగమూత వేసుకుంటారంట ఈ రోజు అవుతానికి.
ఉమ్, ఉమ్,
కొందరు పసిపిల్లలకి చాలా మంది వాడుతున్నారు ఇప్పుడు, డాక్టర్లకు చెప్పకుండా బాగా వాడుతున్నారు.
ఉమ్. అంటే ముఖ్యంగా దీన్ని నిరోజనానికి బాగా వాడతారా? ఇప్పుడు షాపుల్లో దొరికే ఆముదం పనిచేయదా?
పని చేయదని ఇది తెచ్చుకుంటున్నారు, ఇది కావాలని వస్తున్నారు ఎక్కడెక్కడి నుంచో.
ఉమ్, ఉమ్, ఉమ్,
హైదరాబాద్ దాకా ఎత్తుకెళ్తున్నారు. చిత్తు గారు వేపనాయన నాలుగేసి బోట్లు ఎత్తుకెళ్తున్నారు.
ఉమ్,
మరి ఎందుకు కొందరు తలకు రాసుకుంటున్నారంట ఇంటికలు మెరగకుండా అని చాలా మంది.
ఉమ్, ఉమ్, ఉమ్. బయట కొట్లో ఆముదం రేట్ ఎంత? నువ్వెంతకు అమ్ముతున్నా?
ఏమో అది ఎంతో మరి నాకు తెలియదు.
ఉమ్,
నేనైతే ఆరు వందలు అమ్ముతున్నా కేజీ.
ఆహా.
మరి వాళ్ళు ఎంతో
ఒక కేజీ లెక్క కొనుక్కెళ్తారా?
కేజీలు ఎత్తుకుపోతున్నారు. మొన్న ఒక అమ్మాయి రెండు కేజీలు ఎత్తుకుపోయింది అక్కడ కట్టెంపూడి దాకా.
ఉమ్,
వాళ్ళు మరి ఏం చేసుకుంటున్నారు కారంలో కన్నా మరి ఎందుకు అని వండుతున్నాం.
ఉమ్, ఉమ్. ఇప్పుడు సరే, ఇప్పుడు మొత్తం ఒక కేజీ ఆముదాలకి ఎంత నూనె వస్తుంది?
ఎంత అసలు కేజీకి ఓ బోట్ వస్తుంది,
ఓ బాటిల్ అంటే ఎంత పెద్ద లీటర్ బాటిల్?
అదే చిన్న బోటు, పావు పావు బోటు
Two hundred. Okay, అది two hundred M L, two fifty M L అది?
చిన్నదే.
ఓకే.
అవి మంచివి అయితే
ఆ, మంచి ఆముదాలు అయితే మంచిది వస్తుంది.
మంచి అందాలు అయితే దాని వస్తుంది బాటిల్, లేకపోతే రాదు ఆనందం తప్ప అయితే.
ఉమ్, తక్కువ వస్తుందా? ఓకే. ఇప్పుడు మరి నువ్వు ఆముదం స్టార్ట్ చేసే ముందు మొత్తం ప్రాసెస్ ఫస్ట్ నుంచి అసలు ఏమేం చేస్తావు మొత్తం చెప్పు.
ఏం చేసేది, గింజలు ఏరుకు రావాలా, కోసుకు రావాలా, ఎండబెట్టాలా, చెరగాల, అవి మళ్ళీ ఏపాలి, తొక్కాల, వండాల.
ఉమ్, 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 ఉమ్,
వండి కాసి మళ్ళీ నెయ్యి వెళ్ళి అప్పుడు బాటిల్లో పోతాం.
ఉమ్, ఉమ్. సరే, ఈమె ఏం చేస్తుందంటే మొత్తం బయట ఉన్నటువంటి ఆముదం చెట్ల నుంచి కాయలు సేకరించిన తర్వాత వాటిని ఎండబెట్టడం జరుగుతుంది.
కోసుకొస్తాను,
ఎండబెట్టినప్పుడు పైన ఉండేటువంటి తొక్కంతా పోయిన తర్వాత లోపల ఉండేటువంటి గింజలు అయితే ఉంటాయి.
తోలంతా పోయింది
ఆ గింజల్ని మంగళంలో వేపుకోవటం జరుగుతుంది.
ఏపాలి.
సాంప్రదాయ పద్ధతిలో కుండ మంగళం ఉంటది కదా, దాంట్లో వేపుకుని దాన్ని రోట్లో వేసి ఫస్ట్ అయితే మిక్సీలో తొక్కుంటాను. పూర్వం అయితే పూర్తిగా మొత్తం రోట్లోనే తొక్కేవాళ్ళు.
నలక ఇప్పుడు నలక
కాకపోతే ఇప్పుడు మిక్సీలు కూడా వచ్చినాయి కాబట్టి కొంతవరకు మిక్సీలో తొక్కున్న తర్వాత మళ్ళీ తిరిగి రోట్లో వేసి తొక్కోవటం జరుగుతుంది. ఎందుకని తొక్కాల్సి వస్తుందంటే పూర్తిగా నలిగిన తర్వాత మాత్రమే దాన్ని వేడి నీళ్ళలో వేస్తే నూనె బయటకు రావడం జరుగుతుంది, లేకపోతే నూనె అనేది రాదంట. అయితే మొత్తం కూడా తొక్కటానికి ఏమన్నా కానీ ఒక మూడు కేజీల ఆముదాలు కనుక తీసుకుంటే వాటిని ఏపటానికి తొక్కటానికి మొత్తం దాదాపుగా రెండు గంటల సమయం అయితే పట్టింది ఇప్పుడు వరకు. మళ్ళీ ఆ తొక్కినటువంటి మొత్తం ఆ మెత్తటి దాన్ని అంతా కూడా తీసుకొచ్చి బాగా మరుగుతున్నటువంటి నీళ్ళలో వేసి ఆ విధంగా ఉడకబెట్టడం జరుగుతుంది. అలా ఉడికి ఉడికి దీంట్లో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా ఆవిరైపోయిన తర్వాత ఓన్లీ ఈ నూనె, ఆముదం నూనె మాత్రమే మిగులుతుందట. దాన్ని ఆమె బాటిల్లో పోసి అమ్ముకోవడం జరుగుతుంది.
మళ్ళీ కాయాల, మళ్ళీ కాయాలి దీంట్లో నెయ్యి వెళ్ళి
మళ్ళీ దాంట్లో పోసి కాయాలా? ఆహా, వచ్చినటువంటి ఆముదాన్ని మళ్ళీ వేరే దాంట్లో పోసి కాయాలి.
ఈ దాకలో పోసి కాయాలి.
ఓకే.
కాసి మళ్ళీ వేరే దాకలోకి వడపోయాలి.
ఓకే. అయితే ఇప్పుడు మనం వచ్చేసి ఏ అయిపోయే విధానాన్ని ఒకసారి మనం చూసినట్టయితే కనుక మొత్తం మంగళంలో పోసి మొత్తం ఒక ఒకసారి పోసినవన్నీ కూడా ఒక రెండు మూడు నిమిషాలు కొద్దిగా పై పైన ఫ్రై అయ్యేలాగా చేయటం జరుగుతుంది. చేసిన వాటిని ఇప్పుడు తొక్కుతారు. ఆ తొక్కే విధానం ఏంటనేది ఒకసారి చూద్దాం. మామ ఇప్పుడు తొక్కుతున్నావు కదా, ఇట్లా మెత్తగా ఎందుకు తొక్కాలి?
మెత్తగా కాకపోతే రాదు, పెంకుల్లో ఉండి అంత మెత్తగా నూనె తొక్కితే అప్పుడు వస్తుంది అన్నం.
ఏమైద్ది? ఇప్పుడు ఇట్లా తొక్కి తొక్కి కూడా తడి వస్తుంది కదా.
తగిలొచ్చుద్ది.
ఇప్పుడు మామూలుగా అదే మిషన్లో వేస్తే తొక్కి తొక్కి అది నీకు తెలియదు.
ఏమో ఒక తెలవదు మనకు, మిషన్లు ఎట్లా ఇస్తారు. మనం ఇది ఎప్పుడు తొక్కుంటున్నాం ఎప్పటి నుంచో, మా చిన్నపిల్లలప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ కాడ తొక్కేవాళ్ళు, మేము కాడ దాన్ని నేర్చుకుని తొక్కుంటున్నాం మా పిల్లలకి.
ఇప్పుడు ఇది తొక్కటం చాలా కష్టంగా ఉంది కదా. ఇప్పుడు మొత్తం నువ్వు చేసి మూడు కేజీలకు వచ్చి ముప్పై కేజీ నూనెకి నువ్వు ఇప్పుడు మొత్తం నాలుగు ఆయిల్ ఏమవుతుంది కదా, రెండు ఆయిల్ అయిపోద్దా?
రెండు ఆయిల్ అవుద్ది.
ఇప్పుడు ఇది ఇంతసేపు తొక్కి తొక్కి నేను కాసేపు తొక్కితేనే చేతులు ఎర్రగా వచ్చేసినాయి. ఎట్లా తొక్కగలుగుతున్నా?
అట్లాగే మరి ఏం చేస్తే డబ్బులు వస్తాయి.
డబ్బులు వస్తాయి. ఎంత వయసు నీది?
ఎంత ఎనభై లేవు.
ఎనభై ఉంటాయా? ఇప్పుడు నీకు చేతులు నొప్పి రావా?
ఎందుకు నొప్పి వస్తే ఏం చేస్తున్నారు, డబ్బులు వస్తాయి.
ఇదే ఆపడిన దీంట్లోనే మిక్సీలో పెడితే బాగా ఎక్కువసేపు.
రాలేదుగా మిర్చిలో, ఇక తిప్పు మరి ఒక తిప్పి చూడు, అసలు రాదుగా, అంతవరకే నలుగుతుంది.
ఇప్పుడు ఇప్పుడు గ్రైండర్లో వేస్తే
ఏం మరి అంతే ఇప్పుడు ఇలా
ఇప్పుడు రుబ్బురాయిలాగా రుబ్బితే అవదా?
ఈ రుబ్బులో అయితే తింటే తిరగదు, తిప్పలేము.
ఇప్పుడు అదే గ్రైండర్ అనుకో, కరెంటుది కాబట్టి తిరిగిద్దాము.
గ్రైండర్ అయితే తిరుగుద్దాం.
గ్రైండర్ కొనమని మామయ్యని.
ఆడెందుకు కొంటాడు, నిన్ను కొనుక్కురామంటాడు, ఏమన్నా డబ్బులు ఇచ్చి
ఇప్పుడు అది అంటుకుపోతుంది కదా, ఇంకా బలంగా లాగాల్సి వస్తుంది దాన్ని.
లాగాలి మరి. దాంట్లో అయితే అసలు లాగలేదు. ఇయ్యా గింజల్లో పొట్టలేదుగా, తప్ప అందాలుగా, రోకలు లేపలేం.
రోకలతో తేలిక ఉండదా?
లోపల రోకలు లేకపోతే బండ కూర్చుని తొక్కు,
బండది బరువు తక్కువనా?
ఎత్తు తక్కువగా కూర్చుని తొక్కుంటున్నాం.
ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ మిక్సీలో పట్టిన ఏపి మిక్సీలో పట్టిన దాన్ని కచ్చపచ్చగా మిక్సీలో పట్టిన దాన్ని దీంట్లో వేసి తొక్కుతున్నావు.
అదైతే నుంచోవాలా తొక్కుతుంది.
దీంట్లో కూడా పూర్తిగా మెత్తగా అయిపోవాల్సిందే. ఈ మెత్తగా అయిన దాన్ని తీసుకెళ్లి వేడి నీళ్ళలో వేసి కాస్తావు. ఆ వేడి నీళ్ళన్నీ కరిగిపోయి నూనె మాత్రమే మిగిలిద్ది. సరే, ఇప్పుడు ఇది మొత్తం తొక్కిన తర్వాత వేడి నీళ్ళు వేస్తావు, అది చూద్దాం. ఇప్పుడు ఆ విధంగా మొత్తం అన్ని కూడా రోట్లో వేసి తొక్కిన తర్వాత మొత్తం తీసుకొచ్చి దీంట్లో మరుగుతున్నటువంటి నీళ్ళలో వేసిన తర్వాత ఇక దాన్ని తిప్పుతా ఉండి మొత్తం కలిపి తిప్పిన తర్వాత ఇక అది అట్లా ఉడుకుతూ ఉంటది. ఆ ఉడికి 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 నీళ్ళంతా ఆవిరైపోవటం జరుగుతుంది. మా అమ్మ, ఇప్పుడు నువ్వు వేపే ముందు వేరుశనగ పప్పులు ఎందుకు వేపావు?
మంగళం ఉట్టి తేపకూడదంట, పసిపిల్లలు తాగకూడదని వాళ్ళు వెనకటాళ్ళు.
ఒట్టి మంగళం అంటే ముందు ఏమి వేపుకోకుండా ఒట్టి మంగళంలో వేపితే పసిపిల్లలు తాగకూడదా?
గొడ్డు మూత మంగళం అని మంగళంలో ముందర ఏమన్నా ఏపాల
ఏ వేపకుండా వేస్తే ఏమైద్ది?
ఏం అనేవాళ్ళు. ఇప్పుడు ఎవరు వేస్తారు వెనకటాళ్ళు, పిల్లలు గొడ్డు మోతాళ్ళు అవుతారు. ఇట్టి మంగళంలో మంగ ఆందాలు వేపకూడదని వేపేవాళ్ళు
ఇది వరకు ఏదో సెంటిమెంట్ నడుస్తుంది.
వెనకటాళ్ళు.
రోజు నేను అడుగుతున్నా కదా, నాకు కుదిరిన రోజు నీకు కుదరట్లేదు, ఏ రోజు పెడితే ఆ రోజు ఎందుకు వేపవు?
ఏం మరి ఇంక వేపకూడదంట పసిపిల్లలు.
వాళ్ళు చెప్పారు, నువ్వు పూర్వం నుంచి చెప్పారు కాబట్టి అదే చేస్తున్నావు.
అదే చేస్తాం, పసిపిల్లలు తాగకూడదంట ఎప్పుడు మరి.
ఏ వారం ఏ
మంగళవారం వండితే మాటలు చెబుతారంట, బుధవారం వండితే బుద్ధిమంతులు అవుతారంట, ఆదివారం వండితే ఆస్తి పనులు అవుతారంట, శుక్రవారం అయితే సుఖభోగులు అవుతారంట అని అనేవాళ్ళు వెనకటాళ్ళు ముసలాళ్ళు.
ఆస్తిపోట్లు. ఇప్పుడు మరి నువ్వు అమ్మింది ఏ రోజు వండింది వాళ్ళకి ఎట్ట తెలిసిద్ది?
ఇది తెలిస్తే తెలవదు, మనం వండుతున్నాం అట్లా అని వెనకటాళ్ళు చెప్పారండి. వండటమే కదా ఏ రోజు ఏముంది
ఇప్పుడు సరే నువ్వు అమ్ముకునే దానివే కదా, ఎవరు కొనుక్కుపోతారో ఏంటో తెలవదు, ఏదో రోజు అమ్మేసుకోరాదు ముందేదో అట్లా అంతేగాని ఏ వారం పెడితే ఆ వారం కాయవు.
ఏం మనకి ఏ రోజు కాయనే ఆ రోజునే కాస్తున్నాం.
ఇప్పుడు ఈ మిషన్లో ఎన్ని వచ్చినాయి కదా, నువ్వు ఎంత శ్రమ పడతావు ఎందుకు?
మిషన్లు వచ్చినా మనకేం తెలవదు. అవి వాటిల్లో తిరగదంటున్నారు గ్రైండర్లో కాడ. ఈ మిర్చిలో చూసేవుగా అట్లా అంతవరకే
కొంచెం నలిగిన తర్వాత మెత్తగా అయిపోయి చుట్టూ పోతుంది.
గింజలు తీసుకున్నాక ఈ రొట్టె పోసి తొక్కుతున్నాం.
రోడ్డు కూడా బండ తీయాలంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు నువ్వు ఇంత పెద్ద వయసు, ఎంత వయసు అన్నావు? ఎనభై సంవత్సరాలు ఉందన్నావు కదా, ఎట్ట తగ్గలుగుతున్నా? నేను కాసేపు దొక్కితేనే చేతులంతా ఎర్రగైపోయినాయి.
అట్లాగే అట్లాగే తొక్కుతున్నాం.
మొత్తం ఇప్పుడు నువ్వు రోజుకి ఇప్పుడు ఈ పెద్ద ఇంకా పెద్ద మంగళం పెట్టుకుని పెద్ద బాణ పెట్టుకుని వండలేవా?
అమ్మో తొక్కవద్దు, ఎవరు తొక్కుతాడు? కూర్చోబడికి అయ్యి అన్నావు. ఇంతవరకు అయితేనే అది తట్ట కూర్చున్న బండ కాబట్టి ఐదు తవలు మా ఇంటి మూడు మరీ మూడు కిలోలు.
రోజుకి ఎన్ని తొక్కుతావు? ఐదు తవలు అంటే మా మా మూడు కిలోలు అవుతాయి. మూడు కిలోల మీద నీకు ముప్పై కేజీ దాకా వస్తుంది సుమారుగా. ఆముదాలు మంచి అయితే ముప్పై కేజీ వస్తుందిలే.
మంచి అయితే ముప్పై వస్తుంది.
మా అమ్మ ఇప్పుడు ఈ ఆముదమే కదా, రెండు నువ్వు చేసిందే కదా, ఒకటి నల్లగా ఉంది, ఇది ఎర్రగా ఉంది, ఏది ఇది ఎక్కువ మాడిందా?
అవి ఎక్కువ వేగినాయి ఇవి అముదాలు ఎక్కువ వేపి ఏం కాదు, ఏమి తేడా ఉండదు.
ఏం కాదా దీనికి దానికి రుచిలో ఏమన్నా తేడా రా?
అదే
కొంటారు ఇదేనా?
అయితే ఎక్కువ వేగినాయి, తక్కువ వేగినాయి.
ప్రతిరోజు ఎవరో ఒకరు వస్తారా?
వస్తున్నారు, ఎవరో కావాల్సిన వస్తున్నారు, ఎవరికి కావచ్చు.
ఇప్పుడు ఈ ముప్పై కేజీ కాబట్టి దీని రేటు దాదాపుగా నాలుగు వందలు ఐదు వందలు ఉంటుంది. నువ్వు మొత్తం ఇప్పుడు దాకా ఈ ఎండలో ఇంత ఎన్ని ఆముదాలు తెచ్చి తొక్కి చేస్తే నీకు ఒక నాలుగు వందలు వస్తాయి రోజుకి. ఇక మొత్తం ఇక అట్లా ఎంచేపు ఉడకబెట్టాలి, నీళ్ళన్నీ అయిపోవాల్సిందే.
అవన్నీ నీళ్ళు అయిపోవాలి.
సుమారుగా అసలు ఎంత సమయం పట్టుద్ది?
ఈ ఆమెకు మాలి శాఖను బట్టి పెద్ద మంచి శాఖ ఉంటే డబ్బులు పడుతుంది, లేకపోతే తాల్చింగా పడుతుంది.
ఇప్పుడు గ్యాస్ పొయ్యి మీద వండుకోకూడదా?
ఎందుకు వండకూడదు, వండొచ్చు పెద్ద పొయ్యి అయితే. గ్యాస్ అయిపోద్ది, మన పొలాలు ఉండయని పొలం మీద.
ఇప్పుడు దీని మీద వండితే గ్యాస్ కి బాగా ఎక్కువ అయిపోద్దా?
గ్యాస్కి డబ్బులు అయిపోతుంది.
దాదాపుగా నువ్వు మా ఈ పొయ్యి ఎనిమిదింటి కాడ నుంచి మండుతూనే ఉంది, ఉడక వేపటానికి కానీ తర్వాత నీళ్ళు కాయటానికి ఉడకపెడతానికి,
ఇక పడేదాకా మళ్ళీ కాగేదాకా మండాలి.
మళ్ళీ దీన్ని తీసి మళ్ళీ దీన్ని కాయాలి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం మనం పొయ్యి మీద పెట్టుకుని తొక్కినటువంటి ఆముదం మొత్తాన్ని కూడా ఉడకపెట్టుకున్న తర్వాత అందులో ఉన్నటువంటి వాటర్ అంతా డ్రై అయిపోయి కేవలం ఆముదం మాత్రమే మిగులుతుంది. ఆముదాన్ని ఒక పాత్రలో ఉంచుకున్న తర్వాత దాంట్లో ఏమైనా తేమ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని రెండు మూడు నిమిషాలు పొయ్యి మీద పెట్టుకుంటే నెయ్యి ఏ విధంగా అయితే వెన్నను కరిగిస్తామో ఆ విధంగా కాస్తే కనుక దాంట్లో ఉన్నటువంటి తేమ అంతా పోయి ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మరిగించిన తర్వాత మరొకసారి దాన్ని వడపోసుకుంటే కనుక దీంట్లో దీనికి సంబంధించినటువంటి పిప్పి ఏమి మిగలకోకుండా ఉంటుంది కాబట్టి ఎక్కువ రోజులు మనం శుభ్రంగా కన్జ్యూమ్షన్కి అయితే కనుక బాగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఈ విధంగా మొత్తం మీద ఒక మూడు కేజీల ఆముదాలకైతే కనుక ముప్పై కేజీ వరకు ఆముదం అయితే వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే దాదాపుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఆముదం అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మీకు చూపించే ఉద్దేశం ఏంటంటే కనుక ఈ ఆముదం తయారు చేసే విధానాన్ని మీకు పరిచయం చేయాలి, లేదా మీరు సొంతగా చేసుకోవాలి. ఎవరైనా జీవనోపాధి మార్గంగా ఆముదాలు తెచ్చుకుని ఈ విధంగా చేసుకున్నట్టయితే కనుక తినటానికి ఉపయోగపడేటువంటి ఆముదాన్ని కూడా తయారు చేసుకోవచ్చు. ఏమైతే ప్రజెంట్ వచ్చేసి ఆ కేజీ వచ్చేసి ఐదు ఆరు వందల వరకు అయితే కనుక సేల్ చేసుకుంటున్నారు. అయితే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలలో ఇక్కడ ఉన్నటువంటి చుట్టరికం ద్వారా హైదరాబాద్ వేరు వేరు ప్రాంతాలకు అయితే పంపించడం జరుగుతుంది. ఎవరైనా కావాలంటే కనుక మీరు ఆముదాలు చూపించిన విధంగా అయితే కనుక మీరు ఆముదం తయారు చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.